Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బాన్సువాడ మండల బొర్లం గ్రామం పడగల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎస్సీ సంఘం ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మతో శవయాత్ర నిర్వహించి అనంతరం దహనం చేశారు. ఈ సందర్భంగా ఎస్సీ సంఘం నాయకులు మాట్లాడుతూ హోంమంత్రి అమిత్ షా యావత్ భారతదేశ ఎస్సీలందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో హోంమంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ పేరు పలకడం ఫ్యాషన్ అయిందని చేసిన వ్యాఖ్యలను తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నామన్నారు.
సరైన బుద్ధి రావాలని, మంత్రి పదవికి రాజీనామా చేయాలని అంబేద్కర్ సంఘం మరియు దళిత సోదరులందరి తరఫున దిష్టిబొమ్మల దహనం చేయడం జరుగుతుంది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, పార్లమెంట్లో ఇతర సభ్యులు అంబేద్కర్ అంబేద్కర్ అని నినాదాలు చేస్తే అతను ఏమన్నాడంటే, అంబేద్కర్ కాదు దేవుని తలుచుకుంటే ఏడు జన్మల పుణ్యం వస్తుందని అంటున్నాడు. మరి అందరు దేవునే తలుస్తున్నారు, మరి ఎవరికి పుణ్యం వస్తుందని అతని వ్యాఖ్యలని నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మల దహనం చేయడం జరుగుతున్నది. అతను వెంటనే తన పదవికి రాజీనామా చేయాలి, లేదంటే దేశవ్యాప్తంగా ఇలాంటి ధర్నాలు కానీ అతని దిష్టి బొమ్మలు కానీ ఆయనకు ఇంకా మరియు ఒక కారణాల చేత ఆయన పైన కొన్ని శిక్షలు కూడా విధించి అతన్ని జైలు తీసుకెళ్ళిన బాధ్యత కూడా మనందరి పైన ఉందనే విషయాన్ని మీకు అందరు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ ముఖ్యంగా మా దళిత సోదరులందరూ కూడా ముందుకు ఇలాంటి ఇలాంటి సభలు కానీ ఇలాంటి ప్రోగ్రాంలు కానీ అందరికీ అందరు ముందుండి ఇలాంటి విజయ ఇలాంటి సమావేశాలు మనం ముందుండి ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ మీకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ఇంతటితో సమావేశం ముగిస్తున్నాను. జై భీమ్.